అండి, welcome to our channel MLR Kutti. ఈ వీడియోలో మనం బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దాము. నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, బ్లౌజ్ కటింగ్ కూడా పెట్టండి, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టండి అని. నేనైతే ప్లెయిన్ బ్లౌజు, ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇది బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ వీడియో అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు దీని కటింగు. నేనైతే దీనికోసం నేను 80 పాయింట్లు కాటన్ లైనింగ్ తీసుకున్నాను. అది వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ అన్నమాట. ఈ కాటన్ లైనింగ్ని మనకి ఓపెన్ సైడ్ ఆపోజిట్ రావాలి. అలా వేసుకున్నాక మనకి కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుకి మార్జిన్ చేసుకోండి. ఇప్పుడైతే బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజు బ్యాక్ సైడ్ పొడవు ఉంటుంది కదా, ఆ పొడవు అనేది కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కింద టక్సుల పాయింట్ ఉంటుంది కదా, అక్కడికి కొంచెం లాగినట్టు మార్క్ చేసుకోవాలి. అట్లా నాకు లాగినట్టు పట్టేస్తే 13 వచ్చింది. అలా పొడవు అనేది తీసుకోవాలి మనం. అలా పొడవు తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్జిన్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఖర్చు కోసం. కింద ఆల్రెడీ మనం ఖర్చు కోసం లైన్ అనేది మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. అలా డ్రా చేసుకున్న తర్వాత నడుం లూజ్ అనేది చూద్దాం. నడుం లూజ్ తీసేటప్పుడు మనం కాజాల పట్టి అనేది అసలు కొలవకూడదు. కాజాల పట్టిని వదిలేసి రిమైనింగ్ మొత్తం నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే కొలవాలి. చూసారు కదా, 28 వచ్చింది. 28ని నేను టేపు ఫోల్డ్ చేస్తాను చూడండి. ఫస్ట్ 2 మడతలు వేయాలి. 2 మడతలు వేసాక సగం అయిద్ది కదా 28. మళ్ళీ ఆ సగానికి మళ్ళీ ఇంకొక మడత వేసుకోండి, అప్పుడు 7 ఇంచులు వస్తుంది. ఆ 7 ఇంచులు నడుం లూజు మనకి. అలా నడుం లూజ్ తీసుకొని 1 ఇంచు టక్సుల కోసం మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత 1.5 ఇంచు ఖర్చు కోసం. అలా మార్క్ చేసుకున్నాక చెస్ట్ పాయింట్ అనేది మనం నడుం లూజుని బట్టి తీసేసుకోవచ్చు. నడుం లూజు 7 ఇంచులు వచ్చింది కదా, దానికి 1.5 యాడ్ చేసుకొని 8.5కి నేను మార్క్ చేసుకున్నాను. 8.25 కూడా తీసుకోవచ్చు కొంచెం సన్నగా ఉండే వాళ్ళైతే. అంటే షోల్డరు మనకి కొంచెం వెడల్పుగా ఉండే వాళ్ళకైతే 8.5 అట్లా, అదే సన్నగా ఉందనుకో పావు తక్కువ 8 అట్లా తీసుకోవచ్చు. చూసారు కదా, అలా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ అనేది ఎవరికైనా కూడా తక్కువ తీసుకోండి. ఈవెన్ లావుగా ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా. నేనైతే పావు తక్కువ 5 ఇంచులు తీసుకున్నాను. ఇలా మార్క్ చేసుకుంటే భుజాలు అనేవి అస్సలు జారవు. చూసారు కదా, అలా షోల్డర్ పావు తక్కువ 5 తీసుకొని నేను నెక్ అనేది 2 ఇంచులు తీసుకున్నాను. 2 ఇంచులు తీసుకున్నాక చంక వచ్చేసి కింద 5.5 ఇంచులు తీసుకున్నాను అక్కడ. ఇప్పుడు ఒక 1.25 అనేది రౌండ్ కోసం మార్క్ చేస్తున్నాను. అలా 1.25 అక్కడ మార్క్ చేసుకొని దాన్ని రౌండ్గా అలా షేప్ ఇవ్వండి. అట్లా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ చంకల దగ్గర చాలామంది లూజ్ వస్తుంది అని అంటారు కదా, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మెయిన్ బ్లౌజుని తీసుకొని అలా కొలుచుకోండి, చంక కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకైతే కొంచెము ఎక్కువ వచ్చింది, అక్కడికి ఉంది కుట్టు. ఇప్పుడు దాన్ని పైకి మార్జిన్ చేసుకోండి. అట్లా మార్కింగ్ చేసుకుంటే మనకి ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఒకటి మార్కింగ్ చేసుకొని మళ్ళీ రౌండ్ గీసుకోండి. అలా ఇలా చేస్తే ఎగ్జాక్ట్గా వస్తుంది మనకి. ఎప్పుడైనా చంక ఎక్కువైంది అనిపిస్తే అలా చేయాలి, పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొలుస్తున్నాను చూడండి, నాకు ఇప్పుడు ఎగ్జాక్ట్గా వస్తుంది. అలా పైకి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అప్పుడు భుజ అదే చంకల దగ్గర లూజు అట్లా అనేది రాదు. ఇప్పుడు చూసారు కదా, మనకి వెనక వీపు మొత్తం వెనక వీపును పట్టేసుకొని అలా పొడవు అనేది మార్క్ చేసుకొని ఒక పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి మనం. ఆ పావించి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి కింద 2.5 తీసుకోవాలి. ఇది ఎవరికైనా ఓకే, అంటే సేమ్ ఒకటే కొలత. అలా బాక్స్ అనేది మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత నేను రౌండ్ షేప్ అనేది ఇచ్చానండి. అంతే అండి, చాలా సింపుల్. ఇలాగే కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్ మాత్రం అసలు ఎక్కువ తీసుకోకూడదు, ఎక్కువ తీసుకుంటే భుజాలు జారిద్ది. అక్కడ మనం ఇప్పుడు కట్ చేసాం కదా, అక్కడ చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు టక్స్లు నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసి గోరుతో చిన్నగా అలా రఫ్ చేయండి. అలా మార్కింగ్ అనేది పడిపోయింది మనకి. చూసారు కదా, అక్కడ నుంచి పొడవు 4 ఇంచులు తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ అనుకో, నడుము లూజ్ ఎక్కువ ఉందనుకో 4.5 తీసుకోండి. అక్కడ 1 ఇంచు మార్కింగ్ని ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. అది మనకి టక్సుల్ పాయింట్ అనేది. ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు పైకి మార్జిన్ చేసుకొని అక్కడి నుంచి అలా లైన్ అనేది డ్రా చేసుకొని అది కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తే బ్లౌజ్ సైడ్స్ కుట్లేసినప్పుడు కిందకు జారకుండా ఆ కుట్టు అనేది స్ట్రైట్గా ఉంటుంది మనకు బ్లౌజ్ అనేది. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను నేను. నెక్స్ట్ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసే ముందు ఆ చంక రౌండ్ కొలుచుకోండి, ఎంత వస్తుందో అంత ఎగ్జాక్ట్గా తీసుకున్నాం అనుకో, దానికి 1 ఇంచు తగ్గించి మనకు అతుకులు అనేవి పడవు, ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను అలా క్లాత్ను ఫోల్డ్ చేసి చివర స్ట్రైట్గా మార్క్ అనేది చేసుకొని కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఇందాక మనకి పావుదొక్కు 10 వచ్చింది కదా, ఇప్పుడు పావుదొక్కు 9 అనేది రావాలి. 1 ఇంచు తగ్గించుకోవాలి ఇలా మార్క్ చేసేటప్పుడు. తగ్గించుకొని ఫోల్డ్ చేసుకున్నా కదా, ఫోల్డ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు అనేది ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకుంటున్నా ఆ కుట్టు దగ్గరికి. ఇప్పుడు నేను చూసారు కదా, నాకు 8.5 వచ్చింది. 9.5 అంటే ఖర్చు కోసం 1 ఇంచు తీసుకున్నా. ఇక్కడ నేను కింద హెమ్మింగ్ పట్టి అనేది వేస్తాను. సో దానికోసం ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసుకున్నా. హెమ్మింగ్ పట్టి లేకపోతే ఇంకా అవసరం లేదు, మనం ఫస్ట్ తీసుకున్న 1 ఇంచే ఖర్చులకు మొత్తం సరిపోద్ది. చూసారు కదా, 8.5 అసలు పొడవు, 9.5 1 ఇంచు ఖర్చుల కోసం 9.5 మొత్తం. కింద ఒక 1 ఇంచు ఫోల్డింగ్ చేస్తాం కదా మనం హెమ్మింగ్ కోసం, అలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసా. ఇప్పుడు చంక అనేది కొలుచుకోండి. ఎప్పుడైనా చంక కొలిచేటప్పుడు బ్యాక్ సైడ్ మాత్రమే కొలవాలి. చూసారు కదా, అలా మొత్తం కొలుచుకుంటే నాకు 7.5 వచ్చింది. ఫస్ట్ కుట్టు వరకు మార్కింగ్ ఎంత వస్తుందో అంత. అక్కడ ఇదే మాత్రం ఎవరికైనా 1.5 తీసుకోండి. ఇప్పుడు డౌన్ వచ్చేసి పావు తక్కువ 3 తీసుకున్నాను. మనం ఇందాక బ్యాక్ సైడ్కి 1.5 ఇంచు ఖర్చు మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఖర్చు ఇక్కడ కూడా మార్క్ చేసుకొని నేను టేప్ ఎలా చూపిస్తున్నానో అట్లా 7.5కి వచ్చేలాగా అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఆ రెండింటిని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలా లైన్ డ్రా చేసుకుని నేను ఎలా గీస్తున్నానో అలా గీసుకోండి. పైకి వచ్చేసి మళ్ళీ కిందకి రావాలి ఆ మార్కింగ్ అనేది. ఎప్పుడు చంక లూజ్ అనేది తీసుకోండి. చంక లూజు అలా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గరికి మార్క్ చేసుకొని అక్కడ మనం 1.5 మార్క్ చేసుకున్నాం కదా ఖర్చుకి, సేమ్ కింద కూడా 1.5 మార్క్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్నాక అలా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే అతుకు అనేది అసలు పడదు. చూసారు కదా, అక్కడ కొంచెం మాత్రమే అతుకు పడిద్ది మనకి. నేను చూపిస్తాను చూడండి. అక్కడ మాత్రమే అతుకు పడిద్ది, అసలు ఎక్కువ అతుకు పడదు. ఇక్కడ లోత్ అనేది తీద్దాం మనం. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లు రెండు ఒకే దగ్గరికి వచ్చేలా అలా మడుచుకొని మిడిల్లోకి అలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒక 1 ఇంచు ముందుకే మార్క్ చేసుకోవాలి. నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. అలా స్టార్టింగ్ సన్నగా, మిడిల్లోకి లావుగా, మళ్ళీ చివరి వచ్చేసరికి సన్నగా రావాలి. అలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. చూసారు కదా, అంత సన్నగా వస్తే సరిపోతుంది లోతు తీసేది. ఇప్పుడు అక్కడ ఒక చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి అయిపోయినాయి మనకి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ సైడ్ మన వైపుకు వేసుకొని బ్యాక్ పార్ట్ని అలా దానిపైన వేసుకోవాలి. వేసుకొని ఆ చివర్ల మొత్తము మార్కింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. చూసారు కదా, నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇన్కేస్ అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను కన్ఫామ్గా. అలా మొత్తం మార్క్ చేసుకున్నాక ఇప్పుడు మనకి షేప్ పట్టి వస్తుంది కదా, 2 ఇంచుల పైకి మార్క్ చేసుకోవాలి.
అలా మార్క్ చేసుకున్నాక అక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇప్పుడు షేప్ కోసం మనం ఇది 2.25, ఇది ఎవరికైనా ఒకటే అండి ఆ మార్కింగ్. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది మనకి చెస్ట్ని బట్టి ఉంటుంది. చెస్ట్ తక్కువ ఉంటే తక్కువ తీసుకోవాలి, ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవాలి. నేను ఇక్కడ కొలుస్తున్నాను చూడండి. ఈమెకి 1.25 వచ్చింది చెస్ట్ పాయింట్ అనేది. 1.25 అంటే ఫోల్డ్ చేస్తే అది 2.5 అయిద్ది. నేను 2.5కి మార్క్ చేసుకుంటున్నా ఎగ్జాక్ట్గా. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అక్కడ కిందకు మార్క్ చేసుకోండి. అలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని అక్కడి నుంచి అక్కడికి కలపండి. అలా కలిపిన తర్వాత ఈ చివర పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్నాక అలా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇదైతే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే ఇలానే మెజర్ చేసుకుంటా. ఇప్పుడు పొడవు వచ్చేసి 2.5 తీసుకున్నా. 2.5 తీసుకొని మిడిల్లోకి లైన్ అనేది డ్రా చేసుకున్నా ఎగ్జాక్ట్గా. ఆ పొడవు ఇది చిన్న సైజు కాబట్టి 2.5, అదే పెద్ద సైజు చెస్ట్ ఎక్కువ ఉంటే 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు రెండో డాట్కి మెయిన్ డాట్ నుంచి అటు 1.5 ఇటు 1.5 రిమైనింగ్ రెండిటికి అలా మార్క్ చేసుకొని చంక దగ్గర మిడిల్ భాగం ఉంటుంది కదా, ఆ మిడిల్ భాగం కొంచెం పక్కకు అనేది లైన్ మార్క్ చేసుకొని ఆ చంక దగ్గర డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేశాను కదా, అది లోత్ అన్నమాట, ఆ వేలు పెట్టి చూపించింది. ఇప్పుడు నెక్స్ట్ డాటు సేమ్ అక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దానికి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని అక్కడ కుట్టేదానికి మార్క్ చేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్, కొంచెం ఒకసారి నిదానంగా చూడండి. ఇప్పుడు నెక్, నేను నెక్ ఎలా అయితే పెట్టానో మన ఆది బ్లౌజ్ తోటి సేమ్ అంతే రౌండ్గా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని మార్క్ చేసుకొని ఒక పావించి పైకి మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా అయితే అసలు తేడానే రాదు, కరెక్ట్గా వస్తుంది. చూసుకోండి ఒకసారి, చెక్ చేస్తున్నా నేను మిడిల్కి వచ్చిందా లేదా అని. టక్స్ పాయింట్ అనేది ఎగ్జాక్ట్గా మిడిల్కే వచ్చింది. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ లోతు తీసాం కదా, అక్కడే కట్ చేసుకోండి. అలా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి టక్స్లు అదే మెయిన్ డాట్స్ వేసినప్పుడు తగ్గిద్ది కదా ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు దీనికి తగ్గకుండా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది ఈక్వల్గా వస్తాయి, హెచ్చు తగ్గులు అనేవి రావు. అలా మార్క్ చేసుకున్నాక ఘాట్ అనేది పెట్టేసుకోండి. మొత్తం 3 డాట్లకి ఘాటు పెట్టేసుకోవాలి.
నేను అర్థమైందనే అనుకుంటున్నాను. ఇన్కేస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తాను. అలా ఫ్రంట్ బ్యాక్ దానిపైన వేసేసి అక్కడ మనకు తగ్గిద్ది కదా, అది ఈక్వల్గా వస్తుంది. నేను అది చూపిస్తున్నాను వేలుతోటి. షేప్ బెల్ట్ కోసం పైకి ఒక హాఫ్ క్లాత్ మీదకి హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ కొలుచుకోండి. నాకైతే అలా మార్క్ చేస్తే ఫస్ట్ 3.5, తర్వాత 2.25 వచ్చింది. బ్యాక్ సైడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది మార్క్ చేసుకుంటే 10 వచ్చింది. ఆ 10 ఇంచులు అలాగే తీసుకొని అటువైపు 3.5, ఇక్కడ వచ్చేసి 2.25 మార్క్ చేసుకొని చూడండి నేను ఎలా గీస్తున్నానో అలా లైన్ అనేది డ్రా చేసుకోండి. షేప్ పట్టి అయిపోయింది. చాలా సింపుల్ అండి, అసలు కష్టపడాల్సిన అవసరం లేదు. అంటే ఈజీ వేలో నేనైతే ఇలానే కట్ చేస్తాను. అక్కడ స్ట్రైట్గా లేదన్నమాట. చూసారు కదా, షేప్ పట్టి మొత్తం అయిపోయింది బ్లౌజ్ కటింగ్ అనేది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకొని మనం దాని మీద ఇలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత మొత్తము నీట్గా కట్ చేసుకోండి. చూసారు కదా, అలా మొత్తం నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి మనం. నాకు వచ్చే ఎక్కువ కంప్లైంట్ ఏంటంటే భుజాలు జారుతున్నాయి అని. ఇంతకుముందు ఆ ప్రాబ్లం ఫేస్ చేసా. ఇప్పుడు నేను తీసుకునే మెజర్మెంట్ని బట్టి అసలు భుజాలు అనేవి జారవు. సగం మంది కస్టమర్స్ నా కోసం భుజాలు జారవనే అలా స్టిచ్ చేస్తాననే వస్తారు నా దగ్గరికి మ్యాక్సిమం. చూసారు కదా, మొత్తం నీట్గా అలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.